హలో ఫ్రెండ్స్, రేపు రాబోయే కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే ఆర్యతో ఆర్య వాళ్ళ తమ్ముళ్ళు ఇలా అంటూ ఉంటారు, అన్నయ్య నువ్వు I love you చెప్తావా అని అంటూ సీరియస్గా అంటాడు. అలా అనేసరికి ఇక అప్పుడే ఆర్య అలా చూస్తూ ఉండగానే శ్రావణి ఇలా అంటూ ఉంటుంది, ఏంటండి మీరు ఎంత ధైర్యం, మా అక్కకి అందరి ముందే I love you చెప్తావా అని అంటూ ఉంటే అప్పుడే అందరూ ప్రశ్నిస్తూ ఉండటంతో ఇక అప్పుడు అను అంటుంది, అవును మీరు నాకు ఎందుకు I love you చెప్పారు, అసలు చెప్పాలని ఎందుకు అనిపించింది మీకు, అలా I love you చెప్పేస్తారా మీరు అని అను సీరియస్గా అంటుంది. అలా అనేసరికి ఆర్య వాళ్ళ తమ్ముళ్ళు, అవునన్నయ్య నువ్వు ఇలా చెప్పటం మాత్రం కరెక్ట్ కానే కాదు అని అంటే, I love you చెప్పటం అని అందరి ముందు చెప్పటం అసలు ఏం బాగాలేదన్నయ్య అంటే, రేయ్ నేను ఒక్కసారి I love you చెప్పనిరా, మీరు అందరూ కలిసి ఇన్నిసార్లు I love you చెప్తున్నారు అని ఆర్య అనగానే అను అంటుంది, అవును అసలు మీరు ఎందుకు I love you చెప్పారు అంటే, మీ మీద ప్రేమ ఆ విజయవాడ వరద ప్రవాహం కొట్టుకుపోయి పొంగి పొర్లుతుంది కదా, అలా మీ మీద ప్రేమ పొంగిపోయి మిమ్మల్ని పెళ్లి చేసుకుందామని అలా చెప్పాను అని ఆర్య అనగానే ఒక్కసారిగా అంతా షాకింగ్గా చూస్తూ ఉంటారు.
వెంటనే
అను అలా చూస్తూ ఉంటే ఇంకా అప్పుడే అంతా అలా చూస్తూ ఉంటారు కదా. ఆర్య ఏంటి ఏం మాట్లాడరు అని అంటే అప్పుడు అను అలా చూస్తూ, మీరు అబద్ధం చెప్తున్నారు, అసలు ఎందుకు అలా చెప్పారు చెప్పండి అని అంటే, మరి మీరు షాకింగ్గా చూడాలి అంటే ఏం చేయాలి మరి చెప్పాలి కదా అని అంటే, జస్ట్ స్టాచ్యూ అని చెప్తే సరిపోయేది కదా అని అను అంటే, మీరు ఆల్రెడీ స్టాచ్యూ లాగానే ఉన్నారు ఇంకెలా చెప్పాలి మీకు అని ఆర్య అంటాడు. అలా అనేసరికి ఇక అప్పుడే అను కోపంగా అక్కడ నుంచి వెళ్ళిపోతుంది. ఆర్య కూడా అక్కడ ఉన్న రెండు కూరగాయలని ఇలా టక్మని కట్ చేసి పడేసి, మీ అంతా కలిసి పిచ్చెక్కిచ్చేస్తున్నారు అనేసి వెళ్ళిపోతాడు. అందరూ అలా చూసుకుంటూ ఉంటారు. అప్పుడే ఆర్య చిన్న తమ్ముడు సంధ్యను చూస్తూ ఇలా అంటాడు, సంధ్య గారు మీ కళ్ళలో ఎప్పుడైనా నలక పడినప్పుడు నన్నే పిలవండే అని అంటే అప్పుడు సంధ్య సిగ్గుపడుతూ అలా చూస్తూ ఉంటుంది. ఇంకా ఆర్య పెద్ద తమ్ముడు, శ్రావణి గారు మీ కళ్ళలో నలక పడకుండా చూసుకోండి, అసలే మీ కళ్ళు పెద్దవిగా చాలా అందంగా ఉన్నాయి అని అంటే ఇక వాళ్ళిద్దరూ అక్కడ నుంచి వెళ్ళిపోతారు. ఇక అప్పుడు యాదగిరి అలాగే జ్యోతి ఇద్దరు వీళ్ళని అలాగే చూస్తూ ఉంటారు. ఇక అలా చూసుకుంటూ ఉండగానే ఆర్య తమ్ముళ్ళు కూడా వెళ్ళిపోతారు. ఏంటే వీళ్ళంతా ఇలా తయారయ్యారు అని అంటూ, అయినా నీకు తిక్కమొహందానా, ఎందుకే ఇలా చెప్పావు, నీకు ముందే చెప్పాను కదే, ఏదైనా ప్లాన్ చేస్తే నాతో చెప్పవే అని చెప్పాను కదా అని అనేసరికి అప్పుడే తను అంటుంది, నేను ప్లాన్ చేసుకోవాలి అని ముందుగానే చెప్పాలి అని నేనెలా అనుకుంటాను, అది అనుకోకుండా ప్లాన్ వచ్చింది చేసేసాను అని అంటే, ఇక మీదటైనా ఏమైనా చేసావు అంటే అది నాతో ముందే చెప్పవే, అప్పుడు ఎలాంటి సమస్య ఉండదు కదా అని అంటూ యాదగిరి అంటాడు. అప్పుడు జ్యోతి అంటుంది, చూడు ముందుగానే నేను ప్లాన్ చేసి చెప్పాలి అంటే అది నా వల్ల కాదు, ఏదో అనుకోకుండా అది వచ్చేస్తుంది, నువ్వు అలర్ట్గా ఉండాలి, నేను ఎప్పుడు ఏం ప్లాన్ చేస్తున్నానో అది నువ్వు ఫాలో అవుతూ వెళ్ళిపోవాలి అని అనేసి జ్యోతి వెళ్ళిపోతే యాదగిరి ఇదొక్కటి నా ప్రాణానికి, నేను ఎప్పుడు ఏం చేద్దామన్నా ఇలాగే చేస్తూ ఉంటుంది, ఎప్పుడు ఏం చేస్తుందో తెలియట్లేదు, కంగారుగా బీపీ వచ్చేలాగా ఉంది నాకు, బీపీతో పోయేలాగా ఉన్నాను అని యాదగిరి అనుకుంటూ ఉంటాడు. ఇక ఆ తర్వాత వాళ్ళు బయటికి వచ్చేసి ఇంకా అన్ని ఏర్పాట్లు చేస్తూ ఉంటారు. ఇక అప్పుడే ఇలా అంటూ ఉంటాడు యాదగిరి, తొందర తొందరగా డెకరేషన్ అన్నీ చేస్తూ ఉండండి, ఇంకా రాహుకాలం రాకముందే దేవుణ్ణి నిలబెట్టాలి, పూజ కంప్లీట్ చేయాలి అని అంటూ యాదగిరి చెప్తూ ఉంటాడు. అప్పుడే గేట్లు ఓపెన్ చేసుకొని అక్కడికి ఇంటి ఓనర్ వస్తూ ఉంటాడు. అప్పుడు ఆర్య వాళ్ళ తమ్ముళ్ళు అందరూ కలిసి డెకరేషన్ చేస్తూ ఉంటారు. ఇక అప్పుడు అలా సడన్గా చూసి ఆర్య, రాహుకాలం వస్తుందో రాదో తెలియదు కానీ చూడు రాహు మాత్రం ఎంటర్ అయిపోయాడు అని అంటూ ఆర్య చెప్తాడు. ఇక అప్పుడే ఇంటి ఓనర్ నవ్వుతూ వచ్చి నిలబడతాడు. అతన్ని చూడగానే యాదగిరి ఇలా అంటాడు, ఏంటి ఓనర్ గారు ఈరోజు ఇంత కూల్గా ఇంత ప్రశాంతంగా కనిపిస్తున్నారు అని అంటూ ఉంటే, నేను మారిపోయాను అందుకే ఇలా వచ్చాను నేను అని అంటే అప్పుడే అను కూడా బయటికి వచ్చేస్తుంది. అప్పుడు ఆర్య అలా చూస్తూ ఇంకా తనని ఎప్పుడు హేళనగా మాట్లాడుతూ ఉంటాడు కదా, ఇబ్బంది పెట్టినట్టు అలా మాట్లాడుతూ ఉంటాడు. ఇంకా అప్పుడే ఇలా అంటూ ఉంటాడు, చెప్పండి ఎందుకు ఇలా వచ్చారు, దేనికోసం అని అంటూ ఆర్య చెప్తూ ఉంటే అప్పుడు ఇంటి ఓనర్ అంటాడు, ఏ నేను మారిపోయాను రాకూడదా, అందరం కలిసి పూజ చేసుకుందాం రమ్మంటే వచ్చాను నేను అంటే, మీరు మాతో కలిసిపోవటమా, అసలు మీరెక్కడా మేమెక్కడా, మీరు వస్తే గొడవకి ఫైటింగ్కే వస్తారు కానీ ఇలా ఎలా వస్తారు అని ఆర్య ఇలా మాట్లాడుతూ ఉంటే అను అంటుంది, అబ్బా శంకర్ గారు తను మారిపోయాను అని చెప్పాడు కదా, నేనే మనము అందరం కలిసి ఈరోజు ఇలా అందరం కలుసున్నాము అంటే దానికి కారణం ఈ ఇంటి ఓనరే కదా, అందుకనే ఆయనని కూడా మన ఇంటి పూజకి రమ్మని నేనే పిలిచాను. ఈరోజు అందరం ఇంత సంతోషంగా కలుసున్నామంటే కారణమైన అతన్ని మనం ఎలా వదిలిపెడతాం, అందుకే ఆయన మనకి తోడుగా మన ఫ్యామిలీ లాగా కలిసిపోవాలి అని పిలిచాను నేను అని అంటే, అవునవును నేను కూడా అందుకే వచ్చాను మారిపోయాను అని అంటూ ఉంటే, ఇక ఏది ఎక్కడ మారినా వీడు మాత్రం మారడు, ఒకవేళ వీడు నిజంగా మారాడు అంటేనా అందుకే ఈ వరద ప్రవాహాలు వస్తున్నాయేమో అని ఆర్య అంటూ ఉంటాడు. ఇక అందుకే విజయవాడ మొత్తం కొట్టుకుపోయినట్టుగా వీడు మారినందుకు జరుగుతుందేమో, అసలు వీడు మారాడంటే నమ్మబుద్ధి కావట్లేదు అని ఆర్య అనుకుంటూ ఉంటే ఇక అప్పుడే ఇంటి ఓనర్ అక్కడ హెల్ప్ చేసినట్టుగా చేస్తూ సీరియస్గా ఆర్య వైపు చూస్తూ ఇలా అనుకుంటూ ఉంటాడు, నేను మారడం అంటూ జరగదు, నేను మారనురా మారను, మిమ్మల్ని ఇలా కోపంతో ఏం చేయలేకపోతున్నాను, అందుకే సంతోషంగా మీతో మంచిగా అయినట్టు నటించి మిమ్మల్ని మీ సంగతి చెప్తాను అనేసి అంటూ ఇంకా సీరియస్గా ఆర్య వాళ్ళ వైపు చూస్తూ ఉంటారు. ఇక అంతలో ఇంటికి కొంతమంది వచ్చేస్తూ ఉంటారు. ఇంటికి పూజ దగ్గరికి ఆర్య వాళ్ళని పిలవటం కోసం వస్తూ ఉంటారు. ఇక అక్కి రెడీ అయిపోయి చాలా చక్కగా తయారై వస్తూ ఉంటుంది. జెండే చూసి అక్కి దగ్గరికి వెళ్ళి ప్రేమగా మాట్లాడతాడు, చాలా చక్కగా తయారయ్యావమ్మా, మీ అమ్మ నాన్నల దగ్గరికి వెళ్ళాలి అంటే చాలు ఇంత ఫాస్ట్గా రెడీ అయిపోతావు కదా నువ్వు అని జెండే అంటూ ఉంటే అక్కి అవును అవును ఫ్రెండ్, నాకు అమ్మ నాన్న దగ్గరే ఉండాలని ఉంటుంది కదా, అందుకే వాళ్ళ కోసమే నేను తొందరగా వెళ్ళిపోవాలని ఫిక్స్ అయిపోతున్నాను అని అంటూ అక్కి చెప్తూ ఉండగానే అప్పుడే జెండే నవ్వుతూ వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఉంటే అభయ్ రాకేష్ ఇద్దరు వస్తూ ఉంటారు. అభయ్ వచ్చి చూసి ఇలా అంటాడు, ఏంటి అక్కి ఇంత ఎర్లీగా తయారైపోయావేంటి అని అనేసరికి అప్పుడే ఈరోజు పూజ ఉంది అన్నయ్య, నువ్వు రావట్లేదా, మర్చిపోయావా పూజ ఉందని అంటే, నో మర్చిపోలేదు, గుర్తుంది, కాకపోతే కొంచెం వర్క్ ఉంది అని అంటే, అంటే నువ్వు రావట్లేదా పూజకి అని అక్కి అంటే, ఖచ్చితంగా వస్తాను, కానీ కొంచెం పూజ అక్కడ పూజ అవుతూ ఉంటుంది, నేను మధ్యలో వచ్చి యాడ్ అవుతానులే, అక్కడ చాలా ఇంపార్టెంట్ వర్క్ ఉంది, వెళ్ళాలి నేను అని అంటే, అప్పుడే ఇలా అంటూ ఉంటాడు అబ్బాయి, ఏంటి ఇంత ఫాస్ట్గా రెడీ అయిపోయావు, అసలు అక్కిని చూస్తుంటే చాలా సంతోషంగా అనిపిస్తుంది నాకు, అక్కి ఇంత సంతోషంగా అమ్మ నాన్న ఉన్నప్పుడే ఉంది అని అనేసరికి, ఇప్పుడు కూడా అమ్మ నాన్నతోనే ఉన్నాను కదా అన్నయ్య, అందుకే అలా సంతోషంగా ఉన్నాను అని అక్కి చెప్తుంది. ఆ మాట వినేసరికి ఈ జెండే అలా చూస్తూ ఉంటాడు. రాకేష్ కోపంగా చూస్తూ ఉంటాడు, ఏంటి ఏం చెప్తుంది అనేసి. అప్పుడు ఆ అబ్బాయి షాకింగ్గా చూస్తూ ఉంటే, అదే అన్నయ్య ఇక్కడికి వచ్చేసాను కదా ఇండియాకి, అమ్మ నాన్న దగ్గర ఉన్నట్టు, అందుకనే చెప్పాను అలా అని అక్కి అనగానే ఇక అప్పుడే అబ్బాయి హో అంతేనా అని నవ్వుతూ ఉంటాడు. ఇక అప్పుడే ఇలా అంటూ ఉంటాడు రాకేష్, ఇప్పుడు అక్కి చాలా హ్యాపీగానే కాదు అబ్బాయి చాలా చాలా హ్యాపీగాను తను ఎంతో ఎనర్జెటిక్గాను కనిపిస్తుంది అని రాకేష్ అంటాడు. అలా అనేసరికి నవ్వుతూ ఉంటారు అందరూ. ఇక ఈరోజు ఎలాగైనా నేను వెళ్ళాలి ఆ అక్కితో అనేసి ఆలోచిస్తూ, అబ్బాయి మనం పూజ అయ్యాక మీటింగ్ చేసుకోవచ్చు కదా అని రాకేష్ అంటే, నో ఈరోజు చాలా ఇంపార్టెంట్ మీటింగ్ ఉంది అంటే, అయితే నేను తర్వాత వచ్చి జాయిన్ అవుతాను, కొంచెం పనుంది నాకు అని రాకేష్ అంటే, లేదు రాకేష్ ఆ వర్క్లో నువ్వు కూడా ఉండాలి, నీకు ఏ ఇంపార్టెంట్ పనున్నా పోస్ట్ పోన్ చేసుకో, ఈరోజు మాత్రం చాలా ముఖ్యం అని అబ్బాయి చెప్తాడు. చెప్పేసరికి సరే సరే అనేసి ఇంకా అబ్బాయి అలా రాకేష్ చాలా సీరియస్గా ఆలోచిస్తూ ఉంటాడు. ఏంటి ఇలా ఇరుక్కుపోయాను, నేను అక్కితో పాటైనా వెళ్తే బాగుండు అని అనుకుంటూ ఉంటాడు. అంతలో అక్కి బాయ్ అన్నయ్య, బాయ్ ఫ్రెండ్, నేను వెళ్ళొస్తాననేసి వెళ్ళిపోతుంది. ఇక రాకేష్ టెన్షన్ పడుతూ, ఛా అనవసరంగా మిస్ చేసుకున్నానే ఈ మీటింగ్ అది ఇదని నేను ఇరుక్కుపోతున్నాను అని రాకేష్ ఆలోచిస్తూ ఉంటాడు. ఇక ఆ తర్వాత ఇక ఇంటి దగ్గర ఆను, ఆర్య వీళ్ళంతా ఉంటారు కదా, పూజకి ఏర్పాట్లు చేస్తూ ఉంటే అప్పుడే అక్కడికి కొంతమంది వచ్చేస్తారు కదా. వాళ్ళు వచ్చి శంకరన్న ఊర్లో దేవుడి దగ్గర పూజ చేయటానికి రావాలి శంకరన్న అని అంటే, అక్కడికి రావాలా అని అంటే, అవును అక్కడికి పూజ చేయటానికి రావాలన్నా అని అంటే, ఇంకా అప్పుడు ఇంట్లో పూజ చేస్తున్నాం కదా కొంచెం టైం పడుతుంది అని ఆర్య చెప్తే, లేదన్నా తర్వాత ఇంట్లో వచ్చి చేసుకుందరు కానీ గల్లీలో చేయాలి కదన్నా, రా ప్లీజ్ అని అంటూ, మీరు లేకుండా ఎలా చేయాలన్నా అని అంటే, ఇంకా అప్పుడు అను అంటుంది, వెళ్ళండి శంకర్ గారు ఇంట్లో మేము ఏర్పాట్లు చేసేస్తాం అంతలోపు అని అను అంటే, అక్క మీరు కూడా రండక్క ప్లీజ్, ఆ ఇద్దరు కలిసి రండి అని అంటే, నేనా అని అను అంటే యాదగిరి అంటాడు, వెళ్ళమ్మా వెళ్ళండి మేడం, మిమ్మల్ని కూడా పిలుస్తున్నారు కదా వెళ్ళండి అని అంటూ చెప్పగానే అను కూడా సరే అని ఒప్పుకుంటుంది. ఇంకా ఇంట్లో పనులు వాళ్ళు చేస్తూ ఉంటారు, మళ్ళీ వచ్చి మనం పూజలో కలిసి వద్దామంటే అవునాక మీరు కంపల్సరీ రావాలి, అక్కడ పూజ చేయాలి, కొబ్బరికాయ కొట్టాలి, అవన్నీ చేసుకోవాలి కదా అందుకనే అని అంటూ చెప్పగానే సరే అని చెప్పేసి ఇంకా అలా వాళ్ళు అక్కడ నుంచి వెళ్తారు. ఇంకా వాళ్ళు వెళ్తూ ఉండగానే అక్కి కార్ దిగి ఇంట్లోకి వస్తూ ఉంటుంది. అక్కి చూసి ఏంటి ఎక్కడికి వెళ్తున్నారు అని అంటూ పలకరించి అందరికీ హ్యాపీ వినాయక చవితి చెప్తుంది. అలా చెప్పిన తర్వాత అందరూ కూడా హ్యాపీ వినాయక చవితి చెప్పుకున్నాక ఎక్కడికి వెళ్తున్నారు, నేను వస్తాను అని అంటూ అక్కి అంటే పూజ కోసం వెళ్తున్నా ఊర్లోకి అంటే అయితే నేను వస్తా అంటే వద్దమ్మా నువ్వు ఇంత చక్కగా రెడీ అయ్యావు, మొత్తం ఇబ్బంది అయిపోతుంది అని ఆర్య అంటే అను కూడా అంటుంది. అవును నువ్వు అందంగా తయారయ్యావు కదా, ఈ డ్రెస్లో అంతా పాడైపోతుంది, నువ్వు ఇంట్లోనే ఉండు మేము వెళ్ళేసి వస్తాం అని అమ్మ నాన్నలు చెప్పినట్టుగా చెప్పేసరికి యాదగిరి ఇలా అనుకుంటూ ఉంటాడు మనసులో, ఈ జన్మలో కూడా తల్లిదండ్రులు కాకపోయినా తల్లిదండ్రుల్లాగా తన బిడ్డ మీద ప్రేమ ఎలా చూపిస్తున్నారో మీరు అని అనుకుంటూ యాదగిరి వాళ్ళని చూస్తూ నవ్వుకుంటూ ఉంటాడు. అలా యాదగిరి వాళ్ళని చూసి హ్యాపీగా ఫీల్ అయ్యాక అక్కి లోపలికి వెళ్ళిపోయాక అక్కడ నుంచి వాళ్ళు పూజ దగ్గరికి వెళ్ళాక అక్కడ పూజకి అన్ని ఏర్పాట్లు చేసి పూజ చేస్తూ ఉంటే అందరూ రంగులు పూసుకుంటూ ఇక ఒకరికి ఒకరు రంగులు వేసుకుంటూ హ్యాపీగా ఉంటారు. అను పూజ చేస్తుంది. అలా చేశాక అందరూ డాన్సులు వేస్తూ ఉంటే అను అలా నిలబడి చూస్తూ ఉంటుంది. సడన్గా అను ఆర్యకి రంగు పోయటంతో ఆర్య అలాగే అను వైపు చూస్తూ ఉంటే ఇద్దరూ కాసేపు చూసుకుంటూ ఉంటారు. గతంలో వాళ్ళిద్దరూ సేమ్ ఇలాగే వినాయక చవితికి ఆడుకుంటారు కదా, అది గుర్తు చేస్తూ చూపిస్తూ ఉంటారు. ఇక్కడ అను ఆర్య అలాగే చూసుకుంటూ ఉన్నప్పుడే అను ఆర్య కొంచెం ఫీల్ అయినట్టుగా అయ్యి వెనక్కి వెళ్ళబోతే అను ఒక్కసారిగా చేతి నిండా రంగు తీసుకొని మొహాన కొట్టేస్తుంది. ఇక ఆర్య ఇంకా అను ఇద్దరు రంగులు పూసుకున్నాక ఆర్య డాన్సులు చేసుకుంటూ ఇంకా లోపలికి వెళ్తాడు. ఇంటి ఓనర్ వచ్చేసి ఆర్యకి రంగుకి బదులుగా కారం పొడి కళ్ళల్లో కొడదామని చూస్తాడు. అప్పుడు ఆర్య అతన్ని చేతులు పట్టుకొని ఆడించి ఆడించి గుర్తు పెట్టుకుంటాడు. కారం పొడి కొడతావా నాకే అని అనుకొని ఇంకా ఆర్య తనకి కారం పొడి కొట్టబోతే ఆ చేతి పట్టుకొని కాసేపు డాన్స్ చేసి ఇలా ఇలా తిప్పేసి అతని కళ్ళలోనే అతను కొట్టుకునేలా చేసేస్తాడు ఆర్య. అప్పుడు మంట మంట అని ఇంటి ఓనర్ అరుస్తూ ఉంటే అప్పుడు అను అంటుంది, ఏంటి ఓనర్ గారు మీకు మంట మంట అంటున్నారేంటి, కారం కొట్టుకుంటే ఎవరైనా మంట అంటారు, రంగులు పూసుకుంటే ఎందుకంటారు అని అంటూ ఉండగా ఏం లేదు ఏం లేదంటే యాదగిరి కూడా అలా చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడే ఆర్య డాన్స్ వేస్తూనే ఉంటే అను చూసి నవ్వుతూ ఉంటే అప్పుడు ఇంటి ఓనర్ పక్కకి వెళ్ళిపోయి బకెట్లో కడుక్కుంటూ మంట మంట అని అరుస్తూ ఇంకా శంకర్ నువ్వు నా కళ్ళల్లో నాకు కారం పొడి పడేలా చేస్తావా, నీ సంగతి చెప్తాను శంకర్ అని అంటూ సీరియస్గా ఉంటాడు. అంతలో ఇంటి దగ్గర పూజకి సమయం అవుతుందని చెప్పేసి జ్యోతి వంటలు అన్నీ పూర్తయ్యాయమ్మా, అక్క వాళ్ళని రమ్మని చెప్పు వెంటనే అని అనేసరికి ఇంకా అప్పుడే సంధ్య ఫోన్ చేస్తుంది. ఫోన్ చేస్తే అప్పుడు అను వచ్చేస్తున్నానే అని అంటూ ఉంటుంది. ఆర్య దగ్గరికి వెళ్ళి శంకర్ గారు రండి, అక్కడ పూజకి టైం అవుతుందంట రండి అని అంటే ఆర్య అంటాడు. మీరు వెళ్ళండి, నేను కాసేపు ఆడుకొని వస్తా అని చెప్పి ఆర్య చెప్పగానే అను సరే అని చెప్పి అక్కడి నుంచి వెళ్తూ ఉంటుంది. ఇక రాకేష్ అలా వస్తూ ఉంటాడు కదా, నేను ఎలా వెళ్ళాలి, ఈ ట్రాఫిక్లో ఇరుక్కుపోయానని చెప్పి అను వాళ్ళ దగ్గరికి వస్తూ ఉంటాడు. ఇక అప్పుడే అలా వస్తూ ఉండగానే అను సడన్గా చూస్తుంది. ఇంకా అలా ఎదురుగా రాకేష్ కార్కి ఎదురుగా వస్తూ ఉంటుంది అను. ఇక ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. మరుసటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం.